హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. Mysore pak ఇంట్లోనే ఇలా నోట్లో వేస్తే కరిగిపోయేలాగా తయారు చేసుకోవచ్చండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. తయారు చేసుకునే విధానం చూద్దాం. హాయ్ అండి, ఈరోజు మైసూర్ పాక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయేలాగా సాఫ్ట్గా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. తయారీ విధానం చూద్దాం. ముందుగా నేను అందుకు ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఏదైనా కప్పు అయినా గ్లాస్ అయినా ఏదైనా ఒక కప్పు తీసుకోవచ్చు మనకు నచ్చిన దాంతో. తర్వాత స్టవ్ పైన పెనం పెట్టుకొని అందులో మనం తీసుకున్న శనగపిండిని వేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇది వేగుతున్నప్పుడే కమ్మటి వాసన వస్తుంది. ఇలా మంచి వాసన వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని జల్లించుకోవాలి. అందుకోసం ఒక గిన్నె, ఒక జల్లు గింటె పెట్టుకొని మనం వేయించుకున్న పిండిని ఇందులో వేసుకొని జల్లించుకోవాలి. ఉండలు కడుతుంది కదండి, ఉండలంతా కలిపేసుకోవాలి. ఇలా ఉండలు వస్తాయి. వీటిని అన్నిటిని ఇలా ఏదైనా స్పూన్తో కానీ స్పాచులాతో కానీ ఇలా నలిపేసుకోవాలి. తర్వాత నేను ఒక కప్పు నెయ్యి తీసుకున్నాను. నెయ్యి బదులు డాల్డా కానీ నూనె కూడా వేసుకోవచ్చు. నెయ్యి అయితే మంచి టేస్ట్ ఉంటుంది మైసూర్ పాకు. ఈ నెయ్యిని కొద్ది కొద్దిగా ఇందులో పోసుకుంటూ ఈ పిండిని అంతటిని కరిగించుకోవాలి. మనం జల్లించకుండా వేసినామనుకో ఇవన్నీ ఉండలుండలు కట్టేస్తుంది. అందుకోసం కంపల్సరీ జల్లించుకోవాలి. ఈ విధంగా నెయ్యి వేసుకొని ఉండలు లేకుండా స్పూన్తో నీట్గా అంతా కలుపుకోవాలి. ఇలా రావాలి. తర్వాత స్టవ్ పైన పెనం పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ ఒక ఒక కప్పు తీసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి.
ఇలా చక్కెర అంతా కరిగిపోయిన తర్వాత ఇలా బంకగా వస్తుంది చక్కెర తీగలాగా. అప్పుడు మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని ఇందులో వేసుకోవాలి. ఇలా పిండి అంతా ఉండలు కట్టకుండా కలుపుకుంటూ దగ్గరకు వచ్చేలాగా కలుపుకోవాలి ఉడికేంత వరకు. తర్వాత మిగిలి ఉన్న నెయ్యిని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీటన్ వీటంతటిని మిక్స్ చేసుకోవాలి. దీని అంతటిని ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకోవాలి. మన దగ్గర మౌల్డ్స్ ఉంటే కూడా దాంట్లో అయినా వేసుకోవచ్చు. తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న మైసూర్ పాక్ మిశ్రమాన్ని ఈ ప్లేట్లో వేసుకోవాలి. దీన్ని ఒక పది నిమిషాలు అలాగే ఉంచేయాలి, చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని ముక్కలుగా కట్ చేసుకుందాం. పది నిమిషాలు చల్లారిన తర్వాత దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఈ విధంగా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు.